మనిషి చనిపోయిన తర్వాత ఏమైపోతాడు? ఎక్కడికి వెళ్ళిపోతాడు? ప్రతి మనిషి జీవితంలో ఒక ఖచ్చితమైన విషయం జరుగుతుంది, అదే మరణం. ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ వస్తుందని మాత్రం మనందరికీ తెలుసు. కానీ ఆ తర్వాత ఏమవుతుందో ఎవ్వరూ ఖచ్చితంగా చెప్పలేరు. మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం? మన ఆత్మ నిజంగా ఉందా? వేల ఏళ్లుగా మనిషి ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతున్నాడు. ఇప్పుడు మనం కూడా ఆ ప్రయాణం మొదలు పెడదాం. మరణం తర్వాత జీవితం అనే అద్భుత రహస్యాన్ని తెలుసుకునే ప్రయాణం. ముందుగా మరణం తర్వాత మతం దృష్టిలో ఏమవుతుందో చూద్దాం. ప్రపంచంలోని ప్రతి మతం మరణం తర్వాత మనిషికి ఏమవుతుందో తనదైన దృక్కోణం చెబుతుంది. హిందూ ధర్మం భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్పాడు: జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ. జన్మించిన వాడికి మరణం తప్పదు, మరణం పొందిన వాడికి జన్మ తప్పదు. మన ఆత్మ శాశ్వతం, అది శరీరాన్ని మార్చుకుంటూ పునర్జన్మలు పొందుతుంది. మన కర్మ మన తర్వాతి జన్మను నిర్ణయిస్తుంది. క్రైస్తవ మతం బైబిల్ ప్రకారం ఆత్మ దేవుని న్యాయాన్ని ఎదుర్కొంటుంది. మంచివారు స్వర్గానికి, చెడ్డవారు నరకానికి వెళ్తారు. ఇస్లాం ప్రకారం మరణం తర్వాత ఆత్మ బర్జక్ అనే స్థితిలో ఉంటుంది. తీర్పు రోజు కియామత్ వచ్చినప్పుడు ప్రతి ఆత్మ తన కర్మ ఫలితాన్ని పొందుతుంది. బౌద్ధం బుద్ధ భగవానుడు చెప్పిన దాని ప్రకారం జీవితం అనేది నిరంతర చక్రం. కర్మ ఆధారంగా పునర్జన్మ జరుగుతుంది. కానీ ఆత్మ అనే స్థిరమైన వస్తువు లేదు, అది చైతన్య ప్రవాహం మాత్రమే. మతాలు వేరైనా సారాంశం ఒక్కటే. జీవితం, మరణం, పునర్జన్మ అన్నీ ఒక చక్రం. ఇప్పుడు సైన్స్ ఏమంటుందో చూద్దాం. Near death experiences పై శాస్త్రవేత్తలు దశాబ్దాలుగా పరిశోధిస్తున్నారు. డాక్టర్ రేమండ్ మూడీ తన లైఫ్ ఆఫ్టర్ లైఫ్ అనే పుస్తకంలో 1000కి పైగా మరణం నుండి తిరిగి వచ్చిన వ్యక్తుల అనుభవాలు రికార్డ్ చేశారు. వారందరిలో చాలా మంది ఒకటే మాట చెప్పారు: ఒక కాంతి స్వరంగం కనిపించింది, నేను నా శరీరాన్ని పైనుంచి చూశాను. ఇంకొందరైతే మరణించిన బంధువులను కూడా చూశామని చెప్పారు. అది నిజమా లేక మెదడు సృష్టించిన భ్రమ? సైన్స్ ప్రకారం గుండె ఆగినప్పుడు మెదడులో ఆక్సిజన్ తగ్గిపోతుంది. అలా ఆక్సిజన్ తగ్గినప్పుడు హాలూసినేషన్స్ వస్తాయి. డోపమైన్, సెరటోనిన్ వంటి రసాయనాలు భ్రమలు కల్పిస్తాయి. కానీ ఇక్కడ ఆశ్చర్యం ఏమిటంటే ప్రతి వ్యక్తికి ఒకే విధమైన అనుభవం రావడం. ఇదే పెద్ద మిస్టరీ. ఇప్పుడు కొన్ని నిజమైన కేసులు చూద్దాం. వాటిని వైద్యులు కూడా నిర్ధారించారు. 1991లో అమెరికాకు చెందిన పామ్ రెనాల్డ్స్ అనే స్త్రీకి శస్త్రచికిత్స చేశారు. ఆమె గుండెను పూర్తిగా ఆపారు.
మెదడులో ఎలక్ట్రికల్ యాక్టివిటీ పూర్తిగా నిలిచిపోయింది. కానీ ఆమె తిరిగి వచ్చినప్పుడు ఆపరేషన్ సమయంలో జరిగిన ప్రతి విషయం వివరంగా చెప్పింది. వైద్యులు ఆశ్చర్యపోయారు, ఎందుకంటే ఆ సమయంలో ఆమె శరీరం సైన్స్ ప్రకారం చనిపోయింది. ఇప్పుడు ఇంకొక కేసు చూద్దాం. మన భారతదేశానికి చెందిన ఒక 5 ఏళ్ల బాలుడు తన పూర్వజన్మలోని కుటుంబాన్ని గుర్తుపెట్టుకున్నాడు. తర్వాత పరిశీలించినప్పుడు ఆ కుటుంబం నిజంగానే ఉందని తేలింది. ఆ పిల్లాడు చెప్పిన వివరాలు ఆశ్చర్యపరిచాయి. ఆ ఇల్లు ఎక్కడ ఉంది, ఆ ఇంటిలో నివసించే వారి పేర్లు, ఇంకా చిన్న చిన్న వివరాలు కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇలాంటి సంఘటనలు మనలో ఒక ప్రశ్నను లేవనెత్తుతాయి. మనం కేవలం శరీరమేనా, లేక దాని వెనుక ఇంకో అజ్ఞాత శక్తి ఉందా? నా హన్యతే హన్యమానే శరీరే. ఉపనిషత్తుల ప్రకారం శరీరం చనిపోయినా ఆత్మ చనిపోదు. తాత్వికుల ప్రకారం మన శరీరం కాదు, మన ఆలోచనలు కాదు, మనలోని చైతన్యం మన ఆత్మ. కానీ బౌద్ధం ప్రకారం ఆత్మ అనే స్థిరమైన వస్తువు లేదు, కేవలం చైతన్య ప్రవాహం ఉంది. అదే కర్మ ఆధారంగా మళ్లీ పుట్టుక పొందుతుంది. ప్లేటో, సోక్రటీస్ వంటి పాశ్చాత్య తాత్వికులు కూడా ఆత్మను శాశ్వతమైన సత్యంగా చూశారు. ఆధునిక పరిశోధనలు ఏం చెప్తున్నాయి? ఇప్పుడు సాంకేతికంగా శాస్త్రవేత్తలు చైతన్యం అంటే ఏమిటి అనేది అర్థం చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు. క్వాంటమ్ కాన్షియస్నెస్ థియరీ ప్రకారం మన చైతన్యం క్వాంటమ్ స్థాయిలో మెదడులో నిల్వ ఉంటుంది. మరణం తర్వాత అది విశ్వంలో మళ్లీ కలిసిపోతుంది. యూనివర్సిటీ ఆఫ్ సౌతాంప్టన్లో చేసిన అధ్యయనంలో 2000 మంది రోగులలో 40% మంది మరణ క్షణంలో చైతన్యంలో ఉన్నట్టు చెప్పారు. ఆ చైతన్యం పూర్తిగా మెదడుతోనే సంబంధమా, లేక దాన్ని మించి ఏదైనా ఉందా అనే ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోయింది. వీటిని విన్నాక మనం తెలుసుకోవాల్సింది ఏంటి? మరణం గురించి ఆలోచించడం అంటే భయపడటం కాదు, అది జీవితం విలువ అర్థం చేసుకోవడం. మనం ఎప్పటికీ ఉండబోమని తెలిసినప్పుడు ప్రతి క్షణాన్ని మరింత ప్రేమతో జీవించగలుగుతాం. మరణం మనకు ఒక గొప్ప గుణపాఠం నేర్పుతుంది. జీవితం చిన్నదైనా దాన్ని అందంగా, అర్థవంతంగా మార్చుకోవచ్చు. చివరిగా, జీవితం ఒక కథ మాత్రమే, మరణం దాని ముగింపు కాదు, ఇంకో కొత్త అధ్యాయం ప్రారంభం కావచ్చు. శరీరం మాయమవుతుంది, కానీ ప్రేమ, ఆత్మ, చైతన్యం ఇవి ఎప్పటికీ నిలుస్తాయి. కాబట్టి మనం భయపడకూడదు. ప్రతిరోజును విలువైనదిగా మార్చుకునే ప్రయత్నం చేయాలి. మీరు ఏమనుకుంటున్నారు? మరణం తర్వాత జీవితం ఉందా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.